ప్రతి ఈవెంట్లో కావచ్చు, ప్రతి పోలీస్ స్టేషన్లో కావచ్చు, మీరందరూ కూడా పోలీస్ తోటి సమానంగా మీ విధి నిర్వహణ చేస్తా ఉన్నారు. మనము ఈ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చూసినట్లయితే స్టాండర్డ్ ఇష్యూ అయినా సరే ప్రతిదీ కూడా వాటితో పాటు మనం అదర్ డిపార్ట్మెంట్స్కి, జైల్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ఫైర్ కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, ప్రతి వింగ్ కూడా మీ సహాయ సహకారాలు ఎప్పుడు అందరికీ కూడా పోలీస్ శాఖ తరపున అభినందనలు అండ్ కృతజ్ఞతలు కూడా. సో మనకు ఈ సంవత్సరము ఆ చెప్పుకోదగిన విషయం ఏంటంటే ట్రాన్స్ఫర్స్. మీరు టూ థౌజండ్ నైన్టీన్లో లాస్ట్ ట్రాన్స్ఫర్స్ అవ్వడం జరిగింది. మరి వచ్చిన తర్వాత వన్ ఇయర్ తర్వాత టేకప్ చేసిన ఫస్ట్ అంశం మీ ట్రాన్స్ఫర్స్. మనకు కంబైన్డ్ మహబూబ్నగర్ నుంచి బయటికి వెళ్ళి మీరు ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో చాలా మంది, నాకు తెలిసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ అందరి కోసం అది చాలా అంటే ఎన్నో ఒత్తిళ్ళకి తలొగ్గి ఎవరిని నొప్పించకుండా ప్రతి ఒక్కరిని కూడా అకామిడేట్ చేయడం జరిగింది. అది మీ శ్రేయస్సు కోసమే చేయడం జరిగింది. మీరు కూడా అందరు కూడా ఎవరు కూడా నన్ను ఇబ్బంది పెట్టకుండా ఎవరి ప్లేసెస్ లో వాళ్ళు వచ్చేసి డ్యూటీలో జాయిన్ ఆ సిన్సియారిటీ తోటి ఉద్యోగం చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకైతే నాకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు. సో ఫర్దర్ ఫ్యూచర్ లో కూడా మీరందరూ కూడా ఇలా ప్రతి అంటే ఉద్యోగంలో ఉన్న ప్రతి ఇష్యూలో కూడా మీరందరూ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ కి ప్లస్ మీకు ఆల్రెడీ మీకు చెప్పే ఉంటారు ఈ శాలరీకి సంబంధించి ఈ హెచ్డిఆర్ని అడిగితే ఖచ్చితంగా ఇంకొక సెషన్ పెట్టిస్తారు. దాంట్లో ఏమున్నాయి బెనిఫిట్స్ అనేది మళ్ళీ వివరంగా చెప్తారు. దాన్ని బట్టి మీరు మీకున్న అకౌంట్ కూడా మార్చుకోవచ్చు. వీటితో పాటు ఆ కొత్తగా హోమ్ గార్డ్స్ ఎన్రోల్మెంట్ అనేది కూడా గవర్నమెంట్ ఇంకా దాన్ని చూస్తుంది. సో ఫర్దర్ ఫ్యూచర్ లో కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది ఇందులో ఉన్నాయి, అవన్నీ కూడా తొందరలోనే కూడా క్లియర్ అయ్యి మీ అందరికీ కూడా ఆ సేవలు అందుతాయనేసి కోరుకుంటున్నాను. మరొక్కసారి.
మూడు బాయ్సే బాయ్ చల్ అందరూ కూడా.
Hello, mic testing one two three four check. Hello, check one two three four. Hello.
కూడా చెప్పాలా చిన్నపిల్లలాగా?
మందిరా.
మాట్లాడద్దు, ఆరామ్సే మాట్లాడద్దు. దాన్ని కూడా చెప్తారు, క్యాబ్ ఓవర్ తీయకండి. మేడం వచ్చిన తర్వాత.